అండి అందరికీ welcome to my channel Lovely Thoughts. ఈరోజు వైట్ సాస్ పాస్తా ఎలా చేయాలో చెప్పబోతున్నాను, చూసేయండి. ఈ పాస్తా చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోండి, అందులో ఒక కప్పు వీట్ పాస్తాని వేసుకోండి. ఇందులో మైదా కూడా ఉంటుంది, కానీ నేను వీట్ ప్రిఫర్ చేస్తాను. సో ఒకసారి వాష్ చేసుకోండి, డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది. సో పాస్తాలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి, అప్పుడే మనకు పాస్తా అనేది బాగా బాయిల్ అవుతుంది. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే పాస్తా ఒకదానికి ఒకటి అంటుకోకుండా బాగా బాయిల్ అవుతుంది. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేలాగా చూసుకోండి. సో కుక్కర్ ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 3 విజిల్స్ పంపించుకోండి. సో 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా కుక్ అయిందండి. సో మనకి 80% కుక్ అయితే సరిపోతుంది. సో మళ్ళీ మనం బాయిల్ చేసుకోవాలి కాబట్టి 80% కుక్ అయ్యేలాగా చూసుకోండి. సో నాకైతే బాగా ఉడికిపోయిందండి. సో 80% నాకు కావాల్సినట్టు ఉడికిపోయింది. ఇప్పుడు నేను ఒక స్ట్రైనర్లోకి తీసుకొని సో నార్మల్ వాటర్తో వాష్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఒకదానికొకటి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ చూద్దాము. సో ఒక ఆనియన్ పొడుగ్గా చాప్ చేసి తీసుకున్నానండి. అండ్ టమోటా చిన్న టమోటా తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసి తీసుకున్నాను. క్యాప్సికమ్ సగమే వేసుకున్నానండి. ఒక మిర్చి తీసుకున్నాను, దాన్ని పొడుగ్గా కట్ చేసుకున్నాను. క్యారెట్ కొంచెం తీసుకున్నాను, అందులో కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాను. మీరు ఎక్స్ట్రా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు. నెక్స్ట్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. ఇందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ బటర్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను సగం సగం వేసుకుంటున్నాను. ఆయిల్ 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నానండి. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకున్నాను. సో ఆయిల్లో ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేయండి. సో ఆనియన్ వేగాలి అంటే మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆనియన్స్ తొందరగా వేగిపోతాయండి. సో ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోండి. ఇప్పుడు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటా, సో టమోటాని యాడ్ చేసేసుకోండి. టమోటాని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి వాడ్చుకోండి, కొంచెం లైట్గా మగ్గనివ్వండి. మగ్గనించిన తర్వాత మీరు ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికము అండ్ మిర్చి, క్యారెట్ అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ అంతా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకోండి బాగా. సో బాగా ఫ్రై అవ్వాలండి, అది బాగా కుక్ అయితేనే మనకి బాగా టేస్ట్ ఉంటుంది. సో బాగా బాయిల్ అయ్యేలాగా చూసుకోండి. సో ఇలా బాగా వేగేటప్పుడు మనం కొంచెం దీంతో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాము.
కాబట్టి మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. సో ఇప్పుడు సాల్ట్ వేసేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ వరకు నేను కారం వేసుకుంటున్నాను. కారం కొంచెం చూసి వేసుకోండి, నేను స్పైసీ ఎక్కువ తింటాను కాబట్టి కారం వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరు కావాలి అంత స్పైసీ తినను అంటే పచ్చిమిర్చిని స్కిప్ చేసేయండి, ఏం కాదు. సో కారం వేసుకుంటున్నారు కాబట్టి సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకోండి, తీసేసి సపరేట్ చేసుకొని. సో ఇప్పుడు అదే పాన్లో మనం బటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం వైట్ సాస్ని ప్రిపేర్ చేస్తున్నాము. దీనికి ఖచ్చితంగా మనకి బటర్ ఉండాలండి. సో కాబట్టి బటర్ తీసుకోండి, బటర్ కొంచెం వేసుకోండి, పెనంలో యాడ్ చేసుకోండి. ఇలా బురుగు వచ్చినప్పుడు మీరు 1 టేబుల్ స్పూన్ వరకు మైదాని వేసుకోవాలండి. మైదా కంపల్సరీ వేసుకోవాలండి. ఇక్కడ మైదాతోనే మనకి టేస్ట్ యాడ్ అవుతుందండి. ఈ వైట్ సాస్ పాస్తా ప్రిపేర్ చేయడానికి మనం ఖచ్చితంగా మైదా వేసుకోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. సో మైదా వేసిన తర్వాత ఇలా బాగా తిప్పుతూనే ఉండాలండి, ఉంటలు కట్టకూడదు, బాగా మిక్స్ చేయాలి దాన్ని. సో ఇలా మిక్స్ చేసినప్పుడు ఇలా బురుగు వస్తుందండి. బాగా ఇలా బురుగు వచ్చినప్పుడు మీరు ఇప్పుడు మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. నేను చిన్న గ్లాస్తో మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను, పచ్చిపాలని, బాయిల్ చేసిన కాదండి, పచ్చిపాలని వేసుకోవాలి. సో నేను 1.5 గ్లాస్ ఆఫ్ the milk అనేది యాడ్ చేసుకున్నాను. అందులో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. సో ఇది బాగా మిక్స్ అయ్యేలాగా మనము మిక్స్ చేసుకోవాలండి. బటరు సో అండ్ మిల్క్ బాగా మిక్స్ అయిపోవాలండి. అలా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అలానే వదిలేసేయండి. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. అప్పుడు మీరు తెల్లగడ్డని తొక్కు తీసేసి బాగా దంచుకొని వేసుకోండి. చాప్ చేసి కూడా తీసుకోవచ్చు, కానీ నేను దంచుకొని వేసుకున్నానండి, నాకు అలానే తగిలితే ఇష్టము. సో వేసేసుకున్న నెక్స్ట్ చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలండి. 1 టీ స్పూన్ వరకు నేను చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకుంటున్నాను. దీని నుంచి ఇంకా ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. సో చిల్లీ ఫ్లేక్స్ అలానే అమ్ముతారు, లేకపోతే మీరు ఎండుమిర్చిని వేయించుకొని మిక్సీ పట్టుకున్నా ఏం కాదు. సో దాని తర్వాత కొంచెం పెప్పర్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి వెజిటేబుల్స్, అవన్నీ యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని అదంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసేసుకున్న తర్వాత సో ఒక్కసారి ఇలా బాయిల్ అయ్యేలాగా చూసుకోండి. ఒక పొంగు రావాలండి. ఇలా బాగా ఉడికిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సో నేను సాల్ట్ అనేది చాలా తక్కువ క్వాంటిటీ వేస్తున్నానండి అప్పుడప్పుడు.
అది మీరు చూసుకొని వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అయిపోతే చాలా కష్టం అండి, మళ్ళీ సాల్టీగా అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి పాస్తా, అది వేసేసుకోండి. వేసేసుకొని బాగా ఇలా స్మాష్ చేసుకోండి. ఎందుకంటే మనం పాస్తాని అలానే పెట్టేసాం కదా, అది అలానే అతుక్కో ఉంటుంది. సో మనం గెంటితో అలా అనంగానే విడిపోతుందండి, ఎందుకంటే మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా. సో అది ఒకదానికొకటి అంటుకోదనమాట. సో మనం గెంటితో అలా టచ్ చేయగానే మొత్తం వచ్చేస్తుంది, సపరేట్ అయిపోతుంది. సో ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత అలానే ఉడకనివ్వండి, బాగా బాయిల్ అవ్వాలి అది. సో ఆ పాస్తాలో ఆ మిల్క్ అనేది బాగా ఇమిడిపోయి ఇలా కన్సిస్టెన్సీలోకి రావాలండి. ఇలా వచ్చింది అంటే మనకు పాస్తా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా కన్సిస్టెన్సీలో ఉండాలి. సో ఇంకొంచెం క్రీమీగా కావాలి అంటే కూడా మీరు ఎక్స్ట్రాగా బాయిల్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక చీజ్ స్లైస్ని తీసుకొని దాన్ని తుంచుకొని ఇలా వేసేసుకుంటున్నానండి. సో నేను ఒక్క స్లైస్ వేసుకున్నానండి, కావాలంటే మీరు 2-3 కూడా వేసుకోవచ్చు. చీజ్ ఎక్కువ ప్రిఫర్ చేసేవాళ్ళు 2-3 కూడా వేసుకోవచ్చండి, ఏం కాదు. వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సో ఒకసారి ఈ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. సో మీకు ఈ కన్సిస్టెన్సీ ఓకే అంటే ఇంకా ఆపేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా బాగా కుక్ అవ్వాలండి. ఇలా వస్తుంది మనం వేసిన చీజ్ అనేది, క్రీమీ క్రీమీగా భలే ఉంటుందండి టేస్ట్. మీరు ట్రై చేయండి, మీకు ఫేవరెట్ అయిపోతుంది. నేను వీక్లీ వన్స్ తింటానండి, అంత ఇష్టం నాకు. సో అంతే అండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. సో ఎంతో టేస్టీ అయిన పాస్తా అండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. కొంచెం లెంతీనే కాకపోతే టేస్ట్ మాత్రం మనం పెట్టిన ఎఫర్ట్స్కి వర్త్ అనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో ఎంతో రుచికరమైన పాస్తా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చూసేయండి. Thanks for watching.